అంటే first of all I bow my head, take a bow all of you. Thank you all for your good services, best services in your career. అలా సర్వీస్ చేశారు కాబట్టి మీ మేనేజ్మెంట్స్ మిమ్మల్ని బెస్ట్ టీచర్స్గా అనౌన్స్ చేయడం జరిగింది. మేనేజ్మెంట్స్ ఇక్కడ ధైర్యంగా కూర్చోగలిగారు అంటే ఆ క్రెడిట్ అంతా మీకే చెందుతుంది. Give big blow to you, really good. And దీపం తను కాలిపోతూ వెలుగును స్ప్రెడ్ చేస్తూ ఉంటుందని మనం ఎప్పుడూ కూడా వింటూ ఉంటాము.
రామాంజనేయులు గారు పైకి రావచ్చు కూర్చున్నాం.
అది టీచర్ జీవితంలో నిజమని నేను నమ్ముతాను, గట్టిగా నమ్ముతాను.
బాయ్
మీరంతా కూడా అలా వెలుగును విరజిమ్ముతూ విద్యని బాగా పంచుతూ అందరికీ మంచి మంచి విద్యావంతులను తయారు చేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Thank you very much.
Best ఉపాధ్యాయులది ఈరోజు ఈ కార్యక్రమం ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ పెట్టుకోవటం, దానికి నన్ను కూడా మీలో ఒకరిగా గుర్తించి నన్ను కూడా పిలవటం, అదేవిధంగా మా మిస్సెస్ను కూడా ఎక్కువ టీచర్స్ వస్తున్నారు, ఖచ్చితంగా ఆమె కూడా రావాలి అని చెప్పి మన వాళ్ళు చెప్పేసి ఆమెను కూడా రమ్మంటాం, చాలా సంతోషం. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. దీనికి సభ అధ్యక్షులు గౌరవనీయులు మాధవరావు గారు, అదేవిధంగా గౌరవ అధ్యక్షులు హనుమంతరావు గారు, సుబ్బారావు గారు, మల్లికార్జున రెడ్డి గారు, అదేవిధంగా రంగస్వామి రెడ్డి గారు, కొల్లూరి శ్రీనివాసరావు గారు, మురళీకృష్ణ గారు, నాగేశ్వరరావు గారు, వెంకటేశ్వర రెడ్డి గారు, ఇంకా చాలామంది పైన పెద్దలకి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన ఉపాధ్యాయులకి అందరికి కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఉపాధ్యాయులు అనేది మన సమాజంలో ఒక ప్రత్యేకత ఉండేది. ఎందుకంటే సమాజం ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా బయట ప్రవర్తించాలి అనేది తీర్చిదిద్దేది ఉపాధ్యాయులు. చిన్నప్పటి నుంచి చెప్పి పాఠాలు చెప్పి ఒక క్రమశిక్షణగా పెంచి సమాజానికి పంపించేది ఉపాధ్యాయులు. కాబట్టి ఉపాధ్యాయులు అంటే కూడా మాకు కూడా చాలా ఇష్టం. దానికోసమే మనకి ఎప్పుడైతే టీచర్స్ డే వస్తుందో అప్పుడు ప్రతి ఏటా కూడా ప్రతి స్కూల్స్కి కూడా నేను స్వీట్స్ పంపించేవాడిని, ప్రతి టీచర్కి ఇచ్చేవాళ్ళం నా కాన్స్టిట్యున్సీలో ఉండే వాళ్ళకి. మొన్నేమో చేయలేకపోయాం, నేనేమో అక్కడ నాకు ఒక 42, 43 డివిజన్స్, 2 డివిజన్స్ అక్కడ కేటాయించారు. ఆడేమో అన్ని ఇబ్బందుల్లో ఉన్నారు, వరద బాధితులు మీకు మీ అందరూ కూడా చూస్తూ ఉన్నాం, అనేక సమస్యల్లో ఉన్నారు. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు కూడా అక్కడే ఉండటం, రోజు కూడా పర్యవేక్షించటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇంకా స్ట్రీమ్ లైన్ కాల, ఇంకా 2-3 రోజుల్లో దాదాపు స్ట్రీమ్ లైన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దానికోసం నేను అక్కడ ఉండటం వల్ల ఈసారి అరేంజ్ చేయలేకపోయాను. తప్పకుండా ఈసారి వచ్చేకి ప్రైవేట్ లేదు, గవర్నమెంట్ లేదు, అందరికి కూడా టీచర్స్కి నా వంతు నేను తప్పకుండా స్వీట్స్ పంపించి మీ గౌరవాన్ని మీకు ఇచ్చే విధంగా చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా చాలామంది ఎలక్షన్లు అప్పుడు కూడా మేము ప్రచారం చేసేటప్పుడు ఇండైరెక్ట్గా కానీ వాళ్ళు కూడా చాలామంది మాకు సపోర్ట్ చేశారు. వాళ్ళు కొన్ని కొన్ని సమస్యలు కూడా చెప్పారు. పట్టాల ఇష్యూస్ ఉన్నాయి, లేకపోతే ఇక్కడ ఉండే వాళ్ళకి ఇట్లాంటి ఇష్యూస్ ఏమైనా ఉన్నా కూడా మీరు తప్పకుండా కూడా మన వాళ్ళు ఉన్నారు కాబట్టి అసోసియేషన్ తరఫున మీరు ఏదైనా చెప్పండి, తప్పకుండా చేద్దాం. ఇది మన ప్రభుత్వం కాబట్టి మీ అందరూ కూడా మనది అనుకొని ఏది ఉన్నా కూడా మీరు చెప్పండి, నా వంతు నేను తప్పకుండా చేయటానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా మీకు మరోసారి మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి ఈరోజు 8 నియోజకవర్గాల నుంచి అందరూ కూడా టీచర్స్ అంతా కూడా ఇక్కడ గెట్ టుగెదర్ అవటం, అందులో ఆదివారం అవటం, ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టుకోవటం చాలా సంతోషమైన విషయం. ఎప్పుడు కూడా ఒక దగ్గర ఇలా కలుసుకుంటా ఉన్నప్పుడు సంవత్సరానికి ఒకసారి అక్కడ ఉండే పరిస్థితులు, ఇక్కడ ఉండే పరిస్థితులు అందరం కూడా మాట్లాడుకోవటం, చర్చించుకోవటం ఒక మంచి సాంప్రదాయంగా ఉంటుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఏదైనా మన వాళ్ళంతా కూడా ఎప్పుడు కలిసే వాళ్ళే, మేము లోకల్గా అన్నీ కూడా కలుస్తూ ఉంటారు, అన్ని సమస్యలు కూడా ఏదైనా ఉన్నా కూడా చెప్తూ ఉంటారు. అవి ఏ ఉన్నా కూడా భవిష్యత్తులో ఇంకా ఏది కూడా మనకి ఇబ్బంది లేకుండా నా వంతు నేను, ఎందుకంటే ప్రైవేట్ స్కూల్స్కి కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి లాస్ట్ 5 ఇయర్స్, అవన్నీ కూడా నాకు తెలిసిన విషయాలే. అవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి సార్ట్అవుట్ చేస్తామని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ, అందరికీ పేరు పేరున నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారాలు.
అంతా కూడాను మెయిన్ హౌస్ సైట్స్ అవనివ్వండి, ఒకటి ప్రైవేట్ స్కూల్స్ ఎంత నష్టపోయినాయి కూడా లాస్ట్ గవర్నమెంట్లో అంతా చాలామంది చెప్పున్నారు వాళ్ళ ప్రాబ్లమ్స్ అంతా. హెల్త్ కార్డ్స్ ఒకటి మెయిన్ ఇవన్నీ చెప్పారు. ఏదున్నా సరే మీరంతా కూడా ఒకసారి జనార్దన్ గారు కలిస్తే తప్పకుండా మీ అందరి సమస్యలు పరిష్కరిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాం. డెఫినెట్గా తీరుద్ది మీ అందరి సమస్యలను. ఏదైనా సరే డైరెక్ట్గా రావచ్చు మీరు, లేకపోతే ఏదైనా అసోసియేషన్ తరఫున వచ్చి జనార్దన్ గారు కలిసి మీరు ఏదైనా ప్రాబ్లం పరిష్కరించుకోండి. Thank you.
Thank you sir. డైరెక్ట్గానే మేము బయటపడి చేసాం సార్ ఈ సంవత్సరం. ఈసారి మీకు ఎలక్షన్లకి ఇండైరెక్ట్గా 100 మంది ఉన్నా కానీ డైరెక్ట్గా మేము ఓపెన్ హార్ట్ తోటి మీకు ఒక మీటింగ్ పెట్టి ఒక 50-60 మంది కరస్పాండెంట్స్ తోటి, అంటే మేము ఈ ఎలక్షన్కి ఈసారి డైరెక్ట్గా పాల్గొని మా వంతు మేము కృషి చేసామని చెప్పి మీకు ఈ సభామూలకంగా తెలియజేస్తాం సార్. ఎప్పుడు కూడా మీ వెన్న వెంట ఉండి మీకు అభివృద్ధి మీకు ముఖ్యం, మీలాంటి వారిని మేము ఎన్నుకోవటం మా యొక్క ధ్యేయం కాబట్టి ఖచ్చితంగా మేము ఎప్పుడు కూడా మీరు ఏ దారిన నడవమంటే ఆ దారి నడుస్తామని చెప్పి మా యొక్క యూనియన్ తరపున మీకు సభాముఖంగా తెలియజేస్తున్నాం sir. Thank you sir.
లేవు, కరెంట్ లేదు, ఒక పక్క పాములు కానించి జంతువులు అన్నీ ఇళ్లలోకి వచ్చేసినాయి, ఇల్లు అంతా కూడా మునిగిపోయినాయి. అలాంటి పరిస్థితుల్లో మొన్న మన ఒంగోలు నుంచి దగ్గర దగ్గర 30 బిస్కెట్ ప్యాకెట్స్ ఇచ్చాం. ఆ రోజు ఒక 8 లక్షలు గారికి ఇచ్చాం.
సార్ మా అసోసియేషన్.
ఇవాళ దగ్గర దగ్గర 1,20,00,000 దాకా ఇవాళ కొంతమంది కూడా ముందుకొచ్చారు. కొంతమంది వాళ్ళు కూడా అందరూ బాగుండాలి అనేదే మన ఉద్దేశం. అక్కడ ఉండే వాళ్ళు కూడా బాగుపడాలి, బాగుండాలి అనే ఉద్దేశం కోసం వాళ్ళంతా కూడా స్పాన్సర్ చేశారు. దాన్ని తీసుకెళ్ళి సాయంత్రం ఇప్పుడు బయలుదేరి సీఎం గారిని కలవాలి.
Okay sir.
ఆయన రమ్మన్నారు, సాయంత్రం రమ్మన్నారు, లంచ్ చేసి బయలుదేరాలి. అంతకంటే ఏం లే.
Okay okay sir.
Sir, APUSMA తరపున ఒక 50 లక్షల రూపాయలు ఈ ఫ్లడ్కి డొనేషన్స్ కలెక్ట్ చేసింది. అది రేపు మండే నాడు సీఎం గారికి కానీ లేదా లోకేష్ గారికి కానీ ఇవ్వాలని తెలిసారు మీ బ్లెస్సింగ్ తోటి. Thank you sir.
నా పేరు బొడ్డు హనుమంతరావు. నేను ప్రకాశం జిల్లా అపుస్మా అసోసియేషన్ గౌరవాధ్యక్షుణ్ణి. మరి మా అసోసియేషన్ ప్రతి సంవత్సరం కూడా మా అసోసియేషన్ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయుల్ని గౌరవించుకోవడం అనేది మా సాంప్రదాయంగా గత 5 సంవత్సరాల నుంచి ఈ బెస్ట్ టీచర్ అవార్డు ఫంక్షన్ అనేటువంటి జరుపుకుంటూ ఉన్నాం. మరి దాని కొనసాగింపుగా ఈరోజు ఒంగోలులోని ఎన్టీఆర్ కళాక్షేత్రంలో ఈ బెస్ట్ టీచర్ అవార్డు ఫంక్షన్ని జరపడం జరిగింది. మరి జిల్లాలో 8 నియోజకవర్గాల నుంచి కూడా సుమారుగా 250 మంది పైబడి ఉపాధ్యాయులు బెస్ట్ టీచర్ అవార్డు ఫంక్షన్కి హాజరై వారు వారి యొక్క అవార్డును తీసుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమంలో ఒంగోలు శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు మరియు వారి సతీమణి అయినటువంటి దామచర్ల నాగ సత్యలత గారు పాల్గొని ఈ టీచర్స్ అందరికీ కూడా అవార్డులు బహుకరించడం జరిగింది. ఈ సందర్భంగా మేమందరం కూడా ఈ బెస్ట్ టీచర్ అవార్డు తీసుకున్న ప్రతి టీచర్ని కూడా మనస్ఫూర్తిగా అపుస్మా అసోసియేషన్ తరఫున అభినందిస్తూ ఉన్నాం. ఎందుకంటే మా ప్రైవేటు పాఠశాలలో వారి యొక్క కృషి ఫలితంగానే మా పాఠశాల ఈనాడు ఈ స్థాయికి ఎదగడం జరిగింది. మరి వాళ్ళని గుర్తించుకొని వాళ్ళకి సన్మానించడం మా ధర్మంగా భావించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. అదేవిధంగా మా రాష్ట్ర అసోసియేషన్ కూడా ఈ బెస్ట్ అవార్డ్ టీచర్ ఫంక్షను జరపడం జరుగుతుంది. అదేవిధంగా ఇటీవల విజయవాడ సంభవించినటువంటి వరదలకి మా అపుస్మా అసోసియేషన్ స్టేట్ అసోసియేషన్ వాళ్ళు జిల్లాల నుంచి నియోజకవర్గాల నుంచి కొంత మొత్తంలో ధనాన్ని సమకూర్చి ముఖ్యమంత్రి గారికి ఇవ్వాలనేటువంటి ఆలోచనలో చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సోదర కరస్పాండెంట్ మిత్రులు కొంతమంది ఆల్రెడీ DO గారికి, ప్రకాశం జిల్లా DO గారికి కొంత మొత్తము అమౌంట్ కూడా ఈ వరద సహాయార్థం ఇవ్వడం జరిగింది. మరి ప్రైవేట్ పాఠశాల సమస్యలు పరిష్కరించడంలో కానీ, తర్వాత ఇలాంటి విపత్తులు సంభవించినప్పుడు కూడా మా ప్రైవేట్ పాఠశాల యాజమాన్యాలు తక్షణం స్పందించి సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నాయి. అదేవిధంగా గతంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి మా ప్రైవేట్ సంఘాల, ప్రైవేట్ స్కూల్స్ అన్నీ కూడా ఇప్పుడిప్పుడే కొంచెం తేరుకుంటూ ఉన్నాయి. మరి ప్రభుత్వం కూడా మాకు బాగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నది. ముఖ్యంగా ఒంగోలు శాసనసభ దామచర్ల జనార్దన్ రావు గారు మాకు అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ మా ప్రైవేట్ స్కూల్ యొక్క మనుగడకి కృషి చేస్తూ ఉన్నారు. వారికి మా అసోసియేషన్ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.
నా పేరు కొల్లా మాధవరావు. నేను అపుస్మా ప్రకాశం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ప్రైవేటు పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులకు బెస్ట్ టీచర్ అవార్డు ఫంక్షన్ని ఒంగోలులో జరపడం జరిగింది. రాష్ట్ర అపుస్మా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని జరుపుతున్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఒంగోలులో కూడా జిల్లా వ్యాప్తంగా 7 నియోజకవర్గాల్లో ఉండే ఉపాధ్యాయులను ఒంగోలు పిలిపించి మన శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారి వారి భార్య చేతుల మీదుగా ఈ యొక్క అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా గవర్నమెంట్ స్కూల్లో మాత్రమే ఒక స్కూల్కి ఎంతమందిని సెలెక్ట్ చేసి ఈ అవార్డులు ఇవ్వడం జరుగుతుంది గవర్నమెంట్ స్కూల్లో వాళ్ళకి. అట్లా కాకుండా ప్రైవేటు స్కూల్లో కూడా బోధించే ఉపాధ్యాయులకి బెస్ట్ టీచర్ అవార్డులు ఇవ్వడం అనేది మాకు ఖచ్చితంగా మా అపుస్మా చేస్తున్న కృషికి ఉపాధ్యాయులు అందరూ ఈరోజు చాలా ఆనందంగా ఇప్పుడు ఉదయం నుంచి 10 గంటలకల్లా వచ్చి ఇక్కడికి ఈరోజు వారి చేతుల మీదుగా తీసుకోవడం అనేది చాలా ఆనందకరం. ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా మేము ఈ కార్యక్రమం జరుపుతున్నాము.
కనీసం అంటే పాఠశాలల పరంగా కాకుండా రిజల్ట్ పరంగా కానీ ప్రైవేటు పాఠశాలలో ఎంతో మెరిట్ని అంటే ఉత్తీర్ణత కానీ అన్నీ కూడా మేము సాధిస్తున్నాం. అలాంటి ఉపాధ్యాయులకు మేము ఈరోజు మంచి బెస్ట్ టీచర్గా ఎన్నుకుని ప్రతి పాఠశాల నుంచి ఇవ్వడం అనేది మాకు ఎంతో ఆనందంగా ఉంది. అదేవిధంగా మరి ముందు ముందు కూడా ఈ కార్యక్రమాలు మేము కొనసాగిస్తామని చెప్పని తెలియజేస్తూ thank చెప్తున్నాను.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.